Senior NTR గారు హీరోగా నటించిన సర్దార్ పాపారాయుడు సినిమా సరిగ్గా 1980వ సంవత్సరంలో వచ్చింది. ఆ సినిమా సమయంలోనే రాజకీయాల్లోకి వెళ్లాలన్న ఆలోచన ఆయనలో మొదలైంది. ఎన్టీఆర్ గారు రాజకీయాల్లోకి రావాలంటూ ఆయన అభిమానుల నుంచి కూడా వేల సంఖ్యలో ప్రతిరోజు ఉత్తరాలు రావడం కూడా అప్పుడే మొదలైంది. ఆ తర్వాత రోజుల్లో ఏం జరిగిందన్నది తెలుగు జనాలకు తెలియని చరిత్ర కాదు. కట్ చేస్తే 2003 సంవత్సరంలో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో సరిగ్గా అలాంటి సీనే రిపీట్ అయింది. 2003 సంవత్సరంలో చిరంజీవి గారు హీరోగా నటించిన ఠాగూర్ సినిమాలో ఆయన పేల్చిన డైలాగులు, రాజకీయాల గురించి ఆయన మాట్లాడిన మాటలు, ఆ సినిమా ద్వారా ఇచ్చిన మెసేజ్ అన్నీ కలగలిపి చిరంజీవి గారు రాజకీయాల్లోకి వస్తే బాగుంటుందంటూ ఆయన అభిమానుల నుంచి ఒత్తిడి పెరిగింది. ఆ సినిమా సమయంలోనే చిరంజీవి గారు పొలిటికల్ ఎంట్రీ ఇచ్చి ఉంటే పరిస్థితులు ఎలా ఉండేవో ఏమో కానీ 2004 సంవత్సరంలో వైఎస్ గారు సీఎం అయ్యాక 5 ఏళ్ల పాటు ఆయన పరిపాలన చూసిన తర్వాత 2009 ఎన్నికలకు సరిగ్గా 8 నెలల ముందు చిరంజీవి గారు ప్రజారాజ్యం పార్టీని పెట్టడం అనేది సాధారణ జనాలకు పెద్దగా నచ్చలేదు. ఆ ఎన్నికల ఫలితం ఏంటి, పొలిటికల్ ఎంట్రీ వల్ల జరిగిన పర్యవసానాలు ఏంటి అన్న వివరాల్లోకి ఇప్పుడు నేను వెళ్ళడం లేదు. అవన్నీ ఇప్పుడు అప్రస్తుతం. కానీ ఆయన పొలిటికల్ ఎంట్రీకి పునాదులు వేసిన ఠాగూర్ సినిమా గురించి మాత్రం కొన్ని ఆసక్తికరమైన వివరాలను చెప్పుకోవాల్సిన అవసరం ఉంది. మీరు హీరోగా నటించాల్సిన ఠాగూర్ సినిమా చిరంజీవి గారి చేతుల్లోకి ఎలా వెళ్ళిపోయిందని నేరుగా రాజశేఖర్ గారిని అడిగితే ఆయన చెప్పిన సమాధానం ఏమిటి? ఠాగూర్ సినిమాకు దర్శకత్వం వహించమని తమిళ డైరెక్టర్ మురుగదాస్ గారిని అడిగితే ఆయన పెట్టిన కండిషన్లేంటి? ఈ సినిమా క్లైమాక్స్ విషయంలో జరిగిన చర్చ ఏంటి? ఈ సినిమా బ్లాక్ బస్టర్ హిట్ అయ్యాక పవన్ కళ్యాణ్ చిరంజీవి గారి కాంబినేషన్లో దీనికి సీక్వెల్ని తీద్దామని ప్లాన్ చేసుకుని మరీ ఎందుకు ఆగిపోవాల్సి వచ్చింది? మీ ఠాగూర్ సినిమా వల్ల మా బతుకులు నాశనమైపోయాయని నేరుగా చిరంజీవి గారితో అన్న వ్యక్తి ఎవరు వంటి వివరాలను ఈ వీడియోలో క్లారిటీగా క్లియర్గా చెప్పుకుందాం. 2002 సంవత్సరం నవంబర్ 4వ తారీఖున తమిళ్లో రమణ అనే సినిమా విడుదలైంది. ఏఆర్ మురుగదాస్ గారు దర్శకుడు, విజయకాంత్ గారు హీరో. తమిళ్లో ఆ సినిమా సెన్సేషనల్ హిట్. ఆ సినిమా కథా చర్చల దగ్గర నుంచి విడుదలయ్యి బ్లాక్ బస్టర్ హిట్ అయ్యేదాకా ఆ సినిమా నిర్మాత ఆస్కార్ రవిచంద్ర గారితో మధు అలియాస్ ఠాగూర్ మధు గారు ట్రావెల్ చేశారు. వాళ్ళిద్దరూ మంచి స్నేహితులు కాబట్టి ఆ సినిమా పూర్వాపరాలు ఏంటన్నది మధు గారికి బాగా తెలుసు. ఆ సినిమా కథ మధు గారికి బాగా నచ్చింది. బ్లాక్ బస్టర్ హిట్ అవుతుందని మొదట్లోనే ఆయన అంచనా వేశారు. అందుకే ఆ సినిమా విడుదలకు ముందే ఆ సినిమా తెలుగు రీమేక్ రైట్స్ను మధు గారే కొనుగోలు చేశారు. మొత్తానికి తమిళ్లో 2002 సంవత్సరం నవంబర్ 4వ తారీఖున రమణ సినిమా బ్లాక్ బస్టర్ హిట్ అవ్వడంతో తెలుగులో ఆ సినిమాను తప్పకుండా రీమేక్ చేయాల్సిందేనని మధు గారు ఫిక్స్ అయిపోయారు. తక్కువ బడ్జెట్లో అయిపోతుందని మొదటగా రాజశేఖర్ గారిని కలిసి ఈ సినిమా గురించి చెప్పారు. మధు గారు, మీరు చెప్పిన రమణ సినిమా గురించి నాకు తెలుసు. నేను ఇప్పటికే ఆ సినిమాను చూశాను. కానీ నేను ఇప్పటికే 2 సినిమాలకు సైన్ చేసి ఉన్నాను. ఆయుధం, విలన్ సినిమాల చిత్రీకరణ పూర్తవ్వాల్సి ఉంది. ఇప్పటికిప్పుడు మీ రీమేక్ సినిమాకు నేను డేట్స్ని ఇచ్చే పరిస్థితుల్లో లేను, సారీ అంటూ రాజశేఖర్ గారు చేతులు ఎత్తేశారు. ఈ మధ్య కాలంలో ఓ ఇంటర్వ్యూలో ఠాగూర్ సినిమా గురించి అడిగితే రాజశేఖర్ గారు ఒకటే మాటను అన్నారు. కొన్ని కొన్ని సినిమాలు ఎవరి చేతుల్లో పడాలో వాళ్ళ దగ్గరికే వెళ్తాయి. నా దగ్గరకు వచ్చి నాకు కుదరక నేను రిజెక్ట్ చేస్తే వేరే హీరోలు చేసిన సినిమాలు బోల్డ్ అని బ్లాక్ బాస్టర్ హిట్ అయ్యాయి. నాకు ఆ సినిమా రాసి పెట్టి లేదంతే అంటూ రాజశేఖర్ గారు రియాక్ట్ అయ్యారు. ఆ సంగతిని పక్కన పెడితే రాజశేఖర్ గారు నో చెప్పడంతో ఇక మధు గారికి మిగిలిన ఆప్షన్ చిరంజీవి గారే. అయితే ఆయనతో సినిమాను తీయాలంటే అల్లు అరవింద్ గారి సైడ్ నుంచి నరుక్కుంటూ వెళ్తే బెటర్ అన్న అభిప్రాయంతో వెంటనే అల్లు అరవింద్ గారిని ఆయన కలిశారు. రమణ రీమేక్ విషయం గురించి చెప్పేశారు. ఇద్దరూ కలిసి చిరంజీవి గారి వద్దకు వెళ్లారు. ఈ సినిమాను ముగ్గురు కలిసి మరోసారి స్పెషల్ షో వేసుకుని మరీ చూశారు. సరే, ఓ 3 రోజులు ఆగిన తర్వాత మాట్లాడుకుందామంటూ వాళ్ళిద్దరిని చిరంజీవి గారు పంపించేశారు. అయితే ఈలోపే తన మిత్రులకు, శ్రేయోభిలాషులకు ఈ సినిమా రీమేక్ గురించి చిరంజీవి గారు చెప్పేశారు. అయితే అందరూ కూడా భిన్నాభిప్రాయాలనే వ్యక్తం చేశారు. మీ నుంచి ఇలాంటి మంచి సినిమాలు రావాల్సిందని కొందరంటే, మీరు కమర్షియల్ హీరో, మీకు అలాంటి సబ్జెక్టు సూట్ అవ్వదు, అసలు ఆ సినిమాలో ఏం కమర్షియల్ వాల్యూస్ ఉన్నాయి, హీరో కూడా క్లైమాక్స్లో చనిపోతాడు, మీరు కనుక ఈ సినిమాను రీమేక్ చేస్తే మీ ఫ్యాన్సే ఈ సినిమాను ఫ్లాప్ చేస్తారంటూ మెజార్టీ మంది వ్యాఖ్యానించారు. అయితే అందరి అభిప్రాయాలను విన్న చిరంజీవి గారు ఒకటే ఫిక్స్ అయ్యారు, ఈ సినిమాను నేను చేయాల్సిందే, కాకపోతే కథలో మార్పులు చేయాలి, కమర్షియల్ ఎలిమెంట్స్ను కూడా ఫ్యాన్స్కు నచ్చే విధంగా ఉండాలంటూ ఆయన డిసైడ్ అయ్యారు. అదే విషయాన్ని మధు గారితోనూ అల్లు అరవింద్ గారితోనూ చెప్పేశారు. అల్లు అరవింద్ గారు కూడా చిరంజీవి గారి అభిప్రాయానికే జై కొట్టారు. వెంటనే ఒరిజినల్ రమణ సినిమా దర్శకుడు మురుగదాస్ గారిని పిలిపించారు. ఆయన్నే ఈ సినిమా రీమేక్ కూడా దర్శకత్వం వహించమని కోరారు. పనిలో పనిగా మార్పులు కూడా చేయాలని కోరారు. అయితే మురుగదాస్ గారు ఒకటే మాటను చెప్పారు, రమణ సినిమా కథలో ఏ మాత్రం మార్పులు చేర్పులు చేయకుండా ఉన్నది ఉన్నట్టుగా తీయమంటే రీమేక్ చేస్తాను, పాటలు కావాలి, క్లైమాక్స్ను మార్చాలంటే మాత్రం నా వల్ల కాదు. అలా నా కథలో నేనే మార్పులు చేర్పులు చేస్తే ఆ కథను రాసుకున్న నన్ను నేను అవమానించుకోవడమే అంటూ మురుగదాస్ గారు చెప్పడంతో సరే ఆలోచించి చెప్దామని మురుగదాస్ గారిని పంపించేశారు. అయితే వెళ్తూ వెళ్తూ మురుగదాస్ గారు ఒకటే మాటనన్నారు, పాటలు పెట్టి కమర్షియల్ కోణంలో ఆలోచించి రమణ సినిమా ఆత్మను చంపేయొద్దని మాత్రం ఆయన కోరారు. ఆయన మాటలను పరిగణలోకి తీసుకున్న చిరంజీవి గారు కథలోని కోర్ పాయింట్ మిస్ అవ్వకుండా ఈ కథను మార్చి దర్శకత్వం వహించగల సత్తా ఉన్న డైరెక్టర్ ఎవరు అని ఆరా తీయడం మొదలుపెట్టారు. బి గోపాల్ను తీసుకుందామని అనుకున్నారులే కానీ ఆయనైతే ఓవర్ మాస్గా ఉంటుందని అనుకున్నారు, అందుకే వద్దనుకున్నారు. ఆ తర్వాత ఆలోచిస్తే వివి వినాయక్ గారి గురించి చర్చలోకి వచ్చింది. ఆది చెన్నకేశవరెడ్డి అంటూ నందమూరి హీరోలతో సినిమాలను వరుసగా తీసి సినీ ఇండస్ట్రీలో మంచి పాపులారిటీని తెచ్చుకున్న వివి వినాయక్ అయితే ఈ సినిమా కథకు న్యాయం చేయగలడు అన్న నమ్మకం అందరికీ కుదిరింది. వెంటనే ఆయనకు కబురు పంపించారు. సరిగ్గా అప్పుడే ఆయన దిల్ సినిమా షూటింగ్లో ఉన్నారు. ఓ రోజు నటుడు రాజా రవీంద్ర వచ్చి మిమ్మల్ని చిరంజీవి గారు తీసుకురమ్మన్నారు అని అనడంతో వివి వినాయక్ గారు ఆశ్చర్యపోయారట. సరే ఏంటా అని వెళ్తే రమణ సినిమా రీమేక్ గురించి ప్రస్తావించారు. ఈ సినిమాను మీరు చేస్తే బాగుంటుంది, కానీ కథలో క్లైమాక్స్ను మార్చేయాలి, కొన్ని కొన్ని కమర్షియల్ ఎలిమెంట్స్ను పెట్టాలి, అలాగని కథలోని సోల్ మిస్ అవ్వకూడదు అంటూ ఎవరూ అడగకుండానే వివి వినాయక్ చెప్తూ పోతుంటే చిరంజీవి గారికి ఆశ్చర్యం వేసింది. ఈ సినిమాను నువ్వే డైరెక్ట్ చేయాలి, కథను నాకు సరిపోయేలా మార్చి తీసుకురా అంటూ బంపర్ ఆఫర్ ఇచ్చి మరీ వివి వినాయక్ను చిరంజీవి పంపించేశారు. ఆ తర్వాత 2-3 నెలల పాటు కథా చర్చలు జరగటం, పరుచూరి బ్రదర్స్ కూడా ఈ టీంలోకి ఎంటర్ అవడంతో మొత్తానికి కథ పూర్తయిపోయింది. డైలాగులు కూడా అదిరిపోయేలా రాసుకున్నారు. మొదట్లో ఈ సినిమాకు రమణ అనే పేరునే పెడదామనుకున్నారు. కానీ అది చిరంజీవి గారి ఇమేజ్కు తగ్గట్టుగా లేదన్న అభిప్రాయం వినిపించింది. దీంతో సూర్యం అనే పేరును కొందరు సజెస్ట్ చేశారు. అది కూడా అంతగా ఎఫెక్టివ్గా లేదన్నారు. చివరకు ఠాగూర్ అనే పేరును పరుచూరి వెంకటేశ్వరరావు గారు సజెస్ట్ చేయడంతో అందరికీ ఆ టైటిల్ తెగ నచ్చేసింది. ఫైనల్గా దాన్నే అంతా ఫిక్స్ అయిపోయారు. 2003 సంవత్సరం సెప్టెంబర్ 24న విడుదలైన ఈ సినిమా మొదటి రోజు డివైడ్ టాక్ను తెచ్చుకుంది. ఏసీఎఫ్ అనే పేరుతో అవినీతిపై ఠాగూర్ అనే ప్రొఫెసర్ చేసే పోరాటం చూసి అందరూ ఈ సినిమా భారతీయుల్లా ఉందని అన్నారు. కానీ నెమ్మదిగా ఈ సినిమా హిట్ టాక్ను తెచ్చుకుంది. చిరంజీవి గారి యాక్టింగ్, డ్యాన్స్, ఫైట్స్, ఆంధ్రప్రదేశ్ గణాంకాల గురించి సింగిల్ టేక్లో చిరంజీవి చెప్పే డైలాగ్, క్లైమాక్స్లో కోర్టు సీన్కు అభిమానులే కాదు సగటు సినీ ప్రేక్షకుడు కూడా ఫిదా అయిపోయారు. అలాగే ఆ సమయంలో ఆసుపత్రిలో జరుగుతున్న మోసాలను ఎత్తి చూపుతూ తీసిన సీన్ సినిమాలో మరో హైలైట్. తెలుగు భాషలో నాకు నచ్చని ఒకే ఒక్క పదం క్షమించడం అంటూ చిరు చెప్పిన డైలాగ్ కూడా అప్పట్లో బాగా ఫేమస్ అయింది. శ్రీశ్రీ రాసిన నేను సైతం గీతాన్ని ఆధారంగా తీసుకుని రచయిత సుద్దాల అశోక్ తేజ మార్పులు చేర్పులు చేసి రాసిన క్లైమాక్స్ సాంగ్కు అదిరిపోయే రెస్పాన్స్ వచ్చింది. ఈ పాటకు గాను ఆయన ఉత్తమ గేయ రచయితగా జాతీయ అవార్డును కూడా అందుకున్నారు. ప్రభుత్వంతో పని చేయించుకోవడం మన హక్కు, ఆ హక్కుని లంచంతో కొనొద్దు అని చిరంజీవి స్వరంతోనే సినిమా మొదలై అదే డైలాగ్తో సినిమా ముగుస్తుంది. ఇందులో డైరెక్టర్ వివి వినాయక్ గారు కూడా ఓ పాత్రలో నటించారు. అప్పట్లోనే మొత్తం 600కు పైగా థియేటర్లలో ఈ సినిమా విడుదలైంది. 253 కేంద్రాల్లో అర్ధ శతదినోత్సవం జరుపుకున్న తొలి తెలుగు చిత్రంగా ఠాగూర్ రికార్డులకెక్కింది. అంతేకాదు 191 కేంద్రాల్లో 100 రోజుల పాటు ఆడింది. ఈ సినిమా 100 రోజుల ఫంక్షన్ను గ్రాండ్గా ప్లాన్ చేశారు. అమితాబ్ బచ్చన్, రజనీకాంత్ గారు చీఫ్ గెస్టులుగా హైదరాబాద్లోని గచ్చిబౌలి ఇండోర్ స్టేడియంలో 100 రోజుల ఫంక్షన్ను జరగాల్సి ఉంది. 2004 సంవత్సరం జనవరి 14వ తారీఖున అందుకు తేదీని కూడా ఫిక్స్ చేసుకున్నారు. కానీ ఎన్నికల సమయం కావడంతో లాస్ట్ మినిట్లో ఈ ఫంక్షన్కు పోలీసులు పర్మిషన్ ఇవ్వలేదు. అలా ఈ సినిమా 100 రోజుల వేడుక రద్దయిపోయింది. ఇది ఠాగూర్ సినిమా తెర వెనుక కథ. అయితే ఈ సినిమా రిలీజ్ అయిన తర్వాత దీన్ని తీసిన విధానాన్ని చూసి మురుగదాస్ గారు ఫిదా అయిపోయారట. సోల్ మిస్ అవ్వకుండానే చాలా అద్భుతంగా తీశారంటూ ప్రశంసల వర్షం కురిపించారట. అదే సమయంలో దీనికి సీక్వెల్ను కూడా ఆయన ప్లాన్ చేసుకున్నారు. నిర్మాత ఠాగూర్ మధు గారు, మురుగదాస్ గారు కలిసి ఈ కథపై వర్క్ చేశారు కూడా. ఏపీ అసెంబ్లీకి నలుగురు యువకులు ఎమ్మెల్యేగా ఎన్నికవటం, వాళ్ళు రాజకీయ వ్యవస్థలో కీలక మార్పులను తేవటం, రాష్ట్ర రాజకీయాలని శాసించడం, సీఎంని సైతం దించేసి సరికొత్త రాజకీయాలను ప్రజలకు పరిచయం చేయటం, వీటన్నిటి వెనుక ఠాగూర్ ఉండటం అన్నది వీళ్ళు మొదట్లో అనుకున్న కథ. అసెంబ్లీకి ఎన్నికయ్యే నలుగురు యువ ఎమ్మెల్యేలో ఒకరిగా పవన్ కళ్యాణ్ గారిని కూడా పెడదామనుకున్నారు.
చిరంజీవి గారితో మురుగదాస్ గారు స్టాలిన్ సినిమాను చేస్తున్నప్పుడే ఈ కథ గురించిన చర్చలు జరిగాయి. కానీ అప్పటికే చిరంజీవి గారు రాజకీయాల్లోకి వెళ్ళిపోవాలని డిసైడ్ అయిపోవడం, తెర వెనుక ఏర్పాట్లను చేసుకుంటుండడంతో ఠాగూర్ సినిమా సీక్వెల్కు అక్కడితో ఫుల్ స్టాప్ పడిపోయింది. ఇక చివరిగా ఒక్క విషయాన్ని చెప్పుకోవాల్సిన అవసరం ఉంది. ఠాగూర్ సినిమా తెలుగు సినీ జనాలను ఎంతగా ప్రభావితం చేస్తుందంటే ఈ సినిమా విడుదలైన తర్వాత ప్రైవేటు ఆసుపత్రుల డాక్టర్లను జనాలు నమ్మడం మానేశారు. ఫలానా టెస్టులు చేయించుకుని రండి అని అంటే డాక్టర్లనే అనుమానంగా చూసే రోజులు వచ్చాయి. ట్రీట్మెంట్ మధ్యలోనే ఎవరైనా చనిపోతే ఆయన ఎప్పుడో చనిపోయినా డబ్బుల కోసమే ట్రీట్మెంట్ చేశారంటూ చాలామంది గగ్గోలు పెట్టి ప్రైవేట్ ఆసుపత్రుల యాజమాన్యాలతో గొడవలు కూడా పెట్టుకున్న సందర్భాలు ఉన్నాయి. వీటన్నిటి గురించి ప్రముఖ డాక్టర్ గురవారెడ్డి గారు ఓ ఇంటర్వ్యూలో రియాక్ట్ అయ్యారు. ఠాగూర్ సినిమాలో ఆ సీన్ను ఎవరు రాశారో కానీ వైద్య వృత్తికి తీవ్ర నష్టాన్ని చేశారు. అదో వరస్ట్ సీన్. అది చూసిన ఎవరైనా సరే పేషెంట్లను డబ్బుల కోసమే ఐసీయూలోకి తీసుకువెళ్తున్నారని అనుకుంటారు. పొరపాటున పేషెంట్ చనిపోతే దానికి మేము కారణం కాదని నిరూపించుకోవాల్సిన పరిస్థితి మాకు దాపరించింది. చిరంజీవి నాకు క్లోజ్ ఫ్రెండ్. ఆయనతో చాలాసార్లు కలిసి భోజనం కూడా చేశాను. ఓ సందర్భంలో ఠాగూర్ సినిమా గురించి చెప్పాను. మా డాక్టర్లకు మీ సినిమా మనశ్శాంతి లేకుండా చేసిందని ఆయనతోనే డైరెక్ట్గా చెప్పేశా. నిజానికి అది ఇంకా దారుణంగా ఉంటుందట. మరీ అంత ఘోరంగా చూపిస్తే బాగోదని చెప్పి చిరంజీవి గారే దాన్ని కాస్త మార్పించారట. అదే విషయాన్ని చిరంజీవి గారు నాతో చెప్పారు. ఏది ఏమైనా ఆ సీన్ వల్ల వైద్య వృత్తికి చాలా నష్టం అయితే జరిగిపోయిందంటూ సన్షైన్స్ హాస్పిటల్స్ ఎండి గురువారెడ్డి గారు గతంలో చెప్పుకొచ్చారు. ఇదండి ఠాగూర్ సినిమా తెర వెనుక కథ. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆసక్తికరమైన వీడియోల కోసం మా కొత్త ముచ్చట ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.